ప్రతి వ్యక్తికి ఏదో ఒక రంగు ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళు వేసుకునే బట్టలు, అది లేడీస్ అయితే చీరలు, డ్రెస్సెస్, వీటి విషయంలో ఏదో ఒక రంగు ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమైన రంగు ఉంటుంది. ఆ రంగుని బట్టి, అంటే మీరు ఇష్టపడే రంగుని బట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో చూద్దాం. నలుపు రంగుని ఇష్టపడేవారు అధికారం, ప్రతిష్టని కోరుకుంటారు. వీరు ఏదైనా ఒక పనిని చేయాలని సంకల్పించుకుంటే దాన్ని సాధించి తీరుతారు. అలాగే వీరి మనసులో ఉన్న రహస్యాల్ని ఎవరికీ చెప్పరు. ఎంతకాలమైనా వారి మనసులోనే దాచుకుంటారు. తెలుపు రంగు ఇష్టపడేవారు చాలా ప్రశాంతంగా ఉంటారు. వారు కూడా ఉన్న వాళ్ళని కూడా ప్రశాంతంగా ఉండేటట్టు చూస్తారు. వీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఎటువంటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు సమస్యలను కూడా తెలివిగా పరిష్కరిస్తారు. పచ్చ రంగుని ఇష్టపడేవారు ఎప్పుడు ప్రశాంతంతో, సహనంతో ఉంటారు. వీళ్ళు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. పసుపు రంగుని ఇష్టపడే వారిలో ఆత్మవిశ్వాసం ఉంటుంది. వీరు చాలా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళ కూడా ఉన్న వాళ్ళని కూడా యాక్టివ్గా ఉంచడానికి ఇష్టపడతారు. వీళ్ళు ఎప్పుడూ పాజిటివ్ దృక్పథంతో ఆలోచిస్తూ ఉంటారు. ఎలాంటి సమస్యనైనా సాధించగలమనే ధీమాతో ఉంటారు. వీరిలో ఎమోషనల్ బ్యాలెన్స్ ఉంటుంది. నీలం రంగు ఇష్టపడేవారు చాలా నెమ్మదస్తులు. వీళ్ళు slow and steady wins the race అన్నట్టు చాలా నెమ్మదిగా వాళ్ళ పనులు చేస్తారు. వీళ్ళు అసలు టైంని వేస్ట్ చేయరు. టైం అంటే మనీ అన్నట్టు ఉంటారు. చాలా వరకు నిజమే మాట్లాడతారు. ఏ విషయాన్నైనా డీప్గా ఆలోచించి కానీ ఆ పనిని చేయరు. వీళ్ళకి చాలా విషయాల మీద ప్రావీణ్యం ఉంటుంది. ఎరుపు రంగు ఇష్టపడేవారు చాలా పొగరుగా ఉంటారు. కానీ వీరు ఏ విషయంలోనైనా లోతైన జ్ఞానాన్ని, దాంట్లో ఉన్న జ్ఞానాన్ని పొందాలని చూస్తారు. వీరిలో ఏ పనైనా సంకల్పిస్తే అది ఎంత కష్టమైనా దాన్ని సాధించటానికి తమ శక్తి సామర్థ్యాలన్నింటినీ ఉపయోగిస్తారు. అంటే వీరికి పట్టుదల ఎక్కువ. ఏ విషయమైనా అవగాహన కూడా ఎక్కువగానే ఉంటుంది.
ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచిస్తారు. కాబట్టి మీకు ఏ కలర్ ఇష్టమో, మీ మనస్తత్వం ఎలా ఉంటుందో ఈ వీడియో చూసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఫస్ట్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు. నేను చాలా కాలం నుంచి యూట్యూబ్లో ఉన్నాను, కానీ సరైన ఎవరో సపోర్ట్ లేదు నాకు. కనీసం మీరు ఒక లైక్ ద్వారా నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you. నమస్తే.